Welcome to Jovitha Foods and Beauty. మనం ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలా విడివిడిగా కనిపించే దొండకాయ ముక్కల ఫ్రైని చూస్తూ ఉంటాం కదా. ఈ ఫ్రైని చారులోకి, పచ్చిపులుసులోకి సైడ్ డిష్గా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు దీన్ని ఎంతో ఇష్టపడి తింటారు. మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో ముందుగా మీ వద్దకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. వేరుశనగ పప్పు మూడు టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయలు పది, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, శనగపిండి ఆరు టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ మూడు టేబుల్ స్పూన్లు, కారం రుచికి సరిపడా. వీటన్నిటితో ఫ్రై తయారు చేసుకుందాము. ముందుగా దొండకాయలను తీసుకుని ముందు వెనుక కట్ చేసుకుని వాటిని నిలువుగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క భాగాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి. పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దొండకాయ ముక్కల్లో పక్కనుంచిన మసాలాలన్నీ వేసి ఒకసారి కలుపుకుందాము. శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకుని అన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా మునివేళ్లతో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ముక్కల్లో నీరంతా బయటకు వస్తుంది. చివరిగా కారం కూడా వేసుకుని మరొక రెండు మూడు నిమిషాలు నెమ్మదిగా కలుపుకోవాలి. మూడు నిమిషాల సేపు కలుపుకున్న తర్వాత నీళ్లు పోయకుండానే ఇలా ముక్కలన్నీ తడిగా అయిపోతాయి. మీకు ముక్కలపైన కోటింగ్ తక్కువగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసి మళ్ళీ కలుపుకోండి. అవసరమైతే ఇంకొన్ని నీళ్లు చల్లుకుని ఇలా ఇంకొక నిమిషం కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మిశ్రమం అంతా ముక్కలకి సమంగా పడుతుంది.
అన్నీ కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిపోయింది. ఒకటి వేసుకుని చెక్ చేసుకుందాము. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని తీసుకుని ఒక్కొక్క ముక్కని ఇలా నెమ్మదిగా నూనెలో వదులుతూ వేయించుకోవాలి. ఇలా ఒక్కో ముక్కను వదులుతూ వేయించుకోవటం ద్వారా అవి వేగిన తర్వాత కూడా విడివిడిగా వస్తాయి. ఇలా ముక్కలన్నిటినీ అన్ని వైపులా కదిలిస్తూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మిగిలిన దొండకాయ ముక్కలన్నిటినీ వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీటన్నిటిని దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. చివరగా పచ్చిమిరపకాయ చీలికల్ని కూడా గరిటెలో వేసుకుని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా దొండకాయ ముక్కల్లో వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా పైకి కిందకి ఇలా కలుపుకోవాలి. రెడీ అయిపోయిన Crispy దొండకాయ ఫ్రైని సర్వ్ చేసుకోవాలి. Thanks for watching.